Hi, welcome to Darshini Telugu vlogs. ఈరోజు మేము హైదరాబాద్లో ఉన్న యాదగిరి గుట్టకైతే వచ్చాము. ఈ వీడియో చూసే ముందు ఇప్పటివరకు నా వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడు నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు వెంటనే అప్డేట్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మేము యాదగిరిగుట్ట రీచ్ అయిపోయాక అక్కడ ఫ్రీ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి కొండపైకి వెళ్ళడానికి. మనం కొండపైకి వెళ్ళే లోపల ఈ యాదగిరిగుట్ట గురించి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలంలో ఎత్తైన గుట్టపైన ఉన్న ఆలయం. ఇది తెలంగాణలోని ముఖ్యమైన ఆలయాల్లో ఒకటి. యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. లక్ష్మీ నరసింహస్వామి వారు మొదట పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు వెలిసి తర్వాత కొత్త లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంనకు గుర్రము మీద వెళ్ళినట్లు చెప్తారు. అక్కడ దగ్గరలో ఆ గుర్రపు అడుగులు ఆధారాలు కూడా చూడొచ్చు. ఈ గుర్తులు పాత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు ఉంటాయి. పాత లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నందు ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. అక్కడ గోడ మీద ఉన్న చిత్రాలు చాలా బాగుంటాయి. అక్కడ నుండి కొత్త లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకు వెళ్ళే దారిలో ఆంజనేయ స్వామి వారి మరొక ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయ గర్భగుడిలో స్వామివారి వద్ద జలప్రవాహం ఉంటుంది. ఆ జలంతోనే నిత్యం స్వామివారికి అభిషేకం చేస్తారు. బస్సులో కొండపైకి వెళ్తున్నప్పుడు వ్యూ చాలా బాగుంటుంది. కింద నుంచి కొండపైకి వెళ్ళటానికి మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్న పడుతుంది. ఈ ఫ్రీ బస్సులు మనకి చాలా ఉంటాయి అవైలబుల్గా. మనం ఏ టైంలో వచ్చినా బస్సులు అయితే అవైలబుల్గా ఉంటాయి. మనమైతే కొండపైకి రీచ్ అయిపోయాం. యాదగిరి గుట్టకైతే వచ్చేసాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మన ఓన్ వెహికల్స్ ఉంటే ఇక్కడ వరకు రావచ్చు, పైన కార్స్లో కానీ బండి మీద కానీ. లేదంటే మన కింద ఫ్రీ బస్సులు ఉంటాయి కదా, ఆ ఫ్రీ బస్ ఎక్కేసి మనం ఇక్కడ కొండపైకి అయితే రావచ్చు. బస్ దిగిన వెంటనే మనకి ఫోన్ కౌంటర్ అయితే కనిపిస్తుంది. అక్కడ ఫోన్స్ అయితే ఇచ్చేయాలి దర్శనంకి వెళ్ళే ముందు. మేము వెళ్ళగానే ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళలేదు, కొంచెం సేపు అయితే ఫొటోస్ తీసుకుని తర్వాత దర్శనంకి వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మేము మార్నింగ్ అండ్ నైట్ వ్యూ రెండు కవర్ చేద్దాం అనుకునే ఉద్దేశంతో ఇంకా మార్నింగ్ దర్శనానికి వెళ్ళగానే వెళ్ళలేదు. కొంచెం సేపు టెంపుల్లో టైం స్పెండ్ చేసి ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకుని ఈవినింగ్ టైం అలా టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్ నుంచి బయటకు రాగానే ఫుల్ నైట్ వ్యూ కూడా చూపిస్తాను మీకు, ఎండ్ వరకు చూడండి. కింద శివాలయం ఉంది. ఫస్ట్ అయితే నరసింహస్వామి దర్శనం చేసుకుని తర్వాత శివాలయానికి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది. ఇంకా మేమైతే మెయిన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫుల్ గోల్డ్ కోటెడ్తో ఉంది టెంపుల్ అయితే. ఒక సైడ్ అంతా ఇట్లా ఉంటే ఒక సైడ్ అంతా ఫుల్ టెంపుల్ వైబ్స్ అయితే వస్తున్నాయి ఇటువైపు. టెంపుల్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇక్కడ.
టెంపుల్ అంతా కొంచెం సేపు తిరిగి ఫుల్ టెంపుల్ అంతా చూసుకుని కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ తీసుకున్న తర్వాత ఇంకా ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో మేమైతే దర్శనంకి వెళ్ళాము. లోపల కెమెరాస్ అలౌ లేదు, సో అందుకని లోపల వీడియోస్ తీయలేదు నేను. లోపల కూడా చాలా బాగుంది టెంపుల్. ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చేసరికి ఫుల్ లైటింగ్స్ వేసేసి నైట్ వ్యూ అయితే చాలా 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 బాగుంది. ఇంకా నైట్ వ్యూలో కూడా ఫొటోస్ అయితే ఇంకా చాలా బాగా వస్తున్నాయి. మాకైతే చాలా నచ్చింది. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంకా కింద శివాలయంకి అయితే వెళ్ళిపోయాం మేము. కింద శివాలయం కూడా చాలా ప్లెజెంట్గా చాలా బాగుంది. ఇంకా టెంపుల్లోకి వెళ్ళగానే మాకు ఎదురుగుండా ఒక నంది కనిపించింది, చాలా పెద్దది, చాలా బాగుంది చూడటానికి. మేమైతే ఫస్ట్ టైం రావడం మా ఫ్రెండ్స్ అందరం కానీ నేను కానీ. సో కింద నరసింహస్వామి టెంపుల్ కూడా ఉంటుందంట, అది నేను మిస్ అయ్యాను చూడటం. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే కన్ఫామ్గా చూడాలి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకేమనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్. Thanks for watching.